We all know that uh, this is considered to be one of the sweetest psalms ever read by Christendom across the world.
మీ అందరికీ తెలిసినట్లుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ్యంలో అన్నిటికంటే మధురమైనటువంటి కీర్తనల్లో ఇదొక కీర్తన అనేటువంటిది మీకు తెలుసు.
So the psalmist says, "The Lord is my shepherd, I shall not want."
కీర్తనకారుడు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
What if, if Jesus is my shepherd?
యెహోవా యేసు ప్రభువారు నా కాపరి అయితే దానివలన కలిగేటువంటి సంగతులు ఏంటి?
Until now, we started to look at the positive side of the sh- uh, things.
ఇంతవరకు కూడా సంగతులు సానుకూలంగా సరైనటువంటి వాటిని గురించి మనం చూస్తూ వచ్చాం.
And there are five no's if the Lord is my shepherd.
కాబట్టి యెహోవా నా కాపరి అని అంటే ఐదు సంగతులు లేమి లేని కలగవు లేక ఉండవు అనేటువంటివి ఐదు సంగతులు ఉన్నాయి.
Number one, the Lord is my shepherd, I shall not want. There is no want.
మొదటి సంగతి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. మొదటిది లేమి ఉండదు.
And in Psalm twenty-three verse say that though I walk in the valley of the shadow of death, I fear no evil.
రెండవదిగా చూసినప్పుడు గాఢాంధకారపు లోయలు నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అంటాడు.
There is no danger.
రెండవదిగా ఏ ప్రమాదము లేదు.
And then again in the uh, below portion of the verse four, we see that I will fear no evil,
తర్వాత కింది భాగంలో చూస్తాం, ఏ అపాయమునకు నేను భయపడను.
which means there is no fear.
అద దాని అర్థం ఏంటంటే భయము లేదు అని, ఉండదు అని.
So number one, the Lord is my shepherd, there is no want.
కాబట్టి మొదటిదిగా యెహోవా నా కాపరి అయితే మనకి ఎలాంటి లేమి ఉండదు.
Number two, the Lord is my shepherd, so there is no danger.
రెండోదిగా యెహోవా నా కాపరి కాబట్టి ప్రమాదం ఉండదు.
And thirdly, the Lord is my shepherd, there is no fear.
మూడోదిగా యెహోవా నా కాపరి కాబట్టి భయం ఉండదు.
And fourthly, in verse five, we see he pre- he setteth a table before my enemies.
నాలుగోదిగా ఐదో వచనం చూస్తా, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు.
So the Lord is my shepherd, so there is no hunger.
కాబట్టి యెహోవా నా కాపరి గనక నాకు ఆకలి ఉండదు.
And fifthly and finally, in verse six, uh, Psalm twenty-three says, I will dwell in the house of the Lord forever.
ఐదవది చివరిది ఆరో వచనంలో చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
The Lord is my shepherd, so there is no death.
యెహోవా నా కాపరి గనక మరణం ఉండదు.
So we have seen at least five no's from this Psalm twenty-three.
కాబట్టి కీర్తన ఇరవై మూడులో నుంచి కనీసం ఐదు ఉండని సంగతులు మనం చూస్తూ వచ్చాం.
Number one, there is no want.
మొదటిదిగా చూస్తాం లేమి ఉండదు.
Number two, there is no danger.
రెండోదిగా ప్రమాదం ఉండదు.
Number three, there is no fear.
మూడోదిగా భయం ఉండదు.
Number three, four, there is no hunger.
నాలుగోది ఆకలి ఉండదు.
And fifth and finally, there is no death.
ఐదోది చివరిది మరణం ఉండదు.
What a shepherd we have.
ఎలాంటి కాపరి మనం కలిగి ఉన్నాం?
Amazing shepherd.
ఆశ్చర్యకరమైనటువంటి కాపరి.